ఉద్యాన పంటల్లో సాంకేతిక పరిజ్ఞానం రైతులకు అందించే విధంగా చర్యలు చేపడుతున్నామని, అందులో భాగంగా హార్టికల్చర్ యూనివర్సిటీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పేర్కొన్నారు. కలెక్టర్ తాడేపల్లిగూడెం హార్టికల్చర్ యూనివర్సిటీని సందర్శించారు. తాడేపల్లిగూడెం మండల వెంకటరామన్నగూడెం గ్రామంలో ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీలో రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరులో ఉన్న రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో సంయుక్తంగా సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి కోసం ఒక ముఖ్యమైన ఒప్పందం కుదుర్చుకునే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. కీర్తి మాట్లాడుతూ ఉద్యాన ఉత్పత్తులను వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసేందుకు వినియోగదారులకు అందించే విధానాలపై చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లా హార్టికల్చరల్ రంగంలో మరింత అభివృద్ధి సాధించేందుకు అవకాశం ఉందన్నారు. Registrar doctor B Srinivasulu, director doctor K Dhanunjayarao, జిల్లా అధికారులు Srivanidhar Raman, S Madhavarao, N Mallikarjunarao, Ratan Tata innovation hub nodal అధికారి టివి సూర్యప్రకాష్, సిబ్బంది పాండురంగ, చిన్ని ప్రకాష్, అరుణ్, గాయత్రి, సుల్తానా, అరుణ, బీబీ తదితరులు పాల్గొన్నారు.
So those schemes also we are.
Some upland portion and it has అంటే మనము టిపికల్గా గోదావరి జిల్లా అనుకుంటే ఓన్లీ డెల్టా అనుకుంటాము, అలా లేదు. That is first point. So మాకు 1,40,000 ఎకరా హెక్టర్స్ జిల్లాలో ఉంటే only 20,000 to 25,000 hectares we are getting water from Godavari. So rest is lift irrigation schemes కానీ, లేదంటే బోర్వెల్ ఇరిగేషన్ కానీ, లేదా సంథింగ్ అదర్ then that, అంతే కదా ఇవే ఈ ఆప్షన్స్. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎస్పెషల్లీ మన రీసెంట్గా సీఎం గారు వచ్చారు, మన నల్లజర్ల కానీ అదర్ కాన్స్టిట్యువెన్సీస్ కానీ ఎక్కువ హార్టికల్చర్కి పొటెన్షియల్ ఉన్న ఏరియా ఎక్కువ ఉంది. అండ్ రీసెంట్ ఇంటరాక్షన్స్, ఆర్టీఏహెచ్ ఇంటరాక్షన్స్లో కానీ అదర్వైజ్ ఆల్సో, సో చాలా మందికి మా జిల్లాలో, మన ఈ గోదావరి జిల్లాలో ఏంటంటే ఆంటర్ప్రినర్షిప్ ఎక్కువ రైతులందరికీ. చాలా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కూడా ఉన్నారు, డబ్బులు పెట్టడానికి రెడీగా ఉన్నారు. మేము ఫుడ్ ప్రాసెసింగ్ చేయడానికి value chain, food processing is only one part of it, value addition to their existing raw material they want to do.
Collector garu, this university was established in the year 2007, madam, bifurcating from our parent university, Acharya N.G. Ranga Agriculture University. This is the 18th year of our existence. Our university was accredited with NAAC A grade, and this was the second university in the country which was started BSc Horticulture course after <coughs> the first one at Himachal Pradesh.